మార్నింగ్. నిన్న జరిగిన షేర్ మార్కెట్లో ఏ విధంగా అప్ ట్రెండ్ వెళ్ళాయి, డౌన్ ట్రెండ్ వెళ్ళాయి అనే అంశం మాట్లాడుతున్నాం. సెన్సెక్స్ 53 పాయింట్లు డౌన్ అయింది. అదేవిధంగా నిఫ్టీ 22 పాయింట్లు డౌన్ కావడం జరిగింది. అదేవిధంగా 50 వారాల గరిష్టానికి రిలయన్స్ షేర్, ఇవన్నీ కూడా నిన్న సెన్సెక్స్ను 80,000 మార్కుల నుంచి కొద్దిగా కిందికి రావడం జరిగింది. ఇది నిఫ్టీ 24,324 పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. అదేవిధంగా ప్రపంచంలోనే తొలి సిఎన్జి బైక్, అదేవిధంగా జియో 55,000 కోట్ల ఐపీఓ వస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో అతిపెద్ద ఇష్యూ అవుతుంది. ఉక్కు నిర్మాణాలను ప్రోత్సహించాలంటూ ఒక సభ ఏర్పాటు చేశారు. అదేవిధంగా తోపులాట, వాగ్వాదం అంటూ మనకు ఇక్కడ కనిపిస్తుంది. నిరుద్యోగులు. నమస్తే. మళ్ళీ మండే వరకు సెలవు. నమస్తే.